Hi friends, welcome to Hema vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ గుత్తి వంకాయ కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. ముందుగా వంకాయలు తీసుకొని ఇలా వాష్ చేసుకొని కొంచెం కల్లుప్పు అయితే వేసేసుకోవాలండి. కనరెక్కకుండా ఉంటాయి వంకాయలు. సో ఆ తర్వాత ఇలా నాలుగు ఘాట్లు పెట్టేసుకోవాలి వంకాయలు అన్నీ కూడా. చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా అన్నీ కూడా అలా కట్ చేసి పెట్టుకోవాలి పక్కన. చూడండి, ఈ విధంగా అన్ని కాట్లు పెట్టేసుకోవాలి. నాలుగు కాట్లు పెట్టేసేయాలి. సో అన్నీ అయిపోయాయండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఆ తర్వాత ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టుకుందామండి. పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకొని వంకాయలు అయితే వేయించుకోవాలి. సో ముందుగా వేయించుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలన్నీ కూడా వేసేసి వేయించేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి వీటిని. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మరీ లో ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చూడండి ఈ కలర్ వచ్చేంత వరకు తీసేసుకోవాలండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, వేయించుకున్నాం కదా, సో తీసేద్దాము. పక్కన అయితే వేసేసుకుందాం బౌల్లో. గుత్తి వంకాయ కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ అయితే పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాలు అయితే యాడ్ చేసుకుందాము. వన్ టీ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకుందాము. సో ఇవి లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా దూరగా వేయించుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఆ తర్వాత నేను చూపించిన మసాలాలు వేసేసుకోండి. ఒక నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచి, దాచిన చెక్క అయితే వేసేసుకుందాము. ఒక టూ స్పూన్స్ అయితే నువ్వులు వేసుకోండి. ఇవన్నీ కూడా దూరగా వేయించుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా. ఎండు కొబ్బరి అయితే వేసేసుకుందాము. సో ఇప్పుడైతే ఇవైతే వేగిపోయాయి కదండి, మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందామండి ఇప్పుడు. ఆ తర్వాత ఒక బౌల్లో వాటర్ అయితే పెట్టేసుకొని ఒక ఫోర్ టమాటోస్ అయితే తీసుకోవాలండి. చిన్నవైతే ఫోర్ తీసుకోండి, పెద్ద సైజ్ అయితే ఒక టూ తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక పొంగు రాగానే తీసేయాలండి. కొంచెం లేయర్ ఇట్లా రాగానే ఆఫ్ చేసుకోవాలి స్టవ్ అయితే. ఆ తర్వాత ఆ లేయర్ అంతా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాలో ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేసుకుందాము. వన్ టీ స్పూన్ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. అది ఫైన్ పేస్ట్లా చేసేసి పక్కన అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ అయితే పక్కన చేసి పెట్టేసుకుందాము. ఆ తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాము. కళాయి పెట్టేసుకొని రెండు పావులు ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం సాజీరా వేసుకోండి. ఒక పెద్ద సైజ్ ఆనియన్స్ సన్నగా చాప్ చేసింది, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి గోల్డెన్ కలర్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి.
ఆ తర్వాత ఒక మూడు నాలుగు బగారా లీవ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ బగారా లీఫ్ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా వేసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Ginger garlic paste one teaspoon అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము, చిటికెడు. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. సో ఈ విధంగా అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. సో ఇలా చేసి పెట్టారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది గుత్తి వంకాయ అయితే. సో ఇది రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. వేసి మొత్తం అంతా కలిపే కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుంది గ్రేవీ, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. థిక్ గ్రేవీ చాలా చాలా బాగా ఉంటుంది గ్రేవీ అయితే. కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి ఈ విధంగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ are ten minutes మూత అయితే పెట్టేసేయాలి. మంచిగా దగ్గర అవుతుంది, దగ్గర పడేంత వరకు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి, లో ఫ్లేమ్లో పెట్టేసి. చూడండి దగ్గర పడిపోయింది, ఆయిల్ అయితే పైకి తేలింది కదా మనకి. సో ఇప్పుడైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలు అన్నీ కూడా వేసేసుకుందాము. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోవాలండి. ఆ మసాలా అంతా వాటికి వంకాయలకు పట్టేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసేయండి. Five or ten minutes లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసేయండి. ఆ తర్వాత కొంచెం చింతపండు అయితే, నేను చూపించిన చింతపండు అయితే కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. చూడండి ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదా. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ రసం అయితే వేసేసుకోవాలండి. వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయాలి. సో ఆ క్లిప్ అయితే మిస్ అయింది. చూడండి ఈ విధంగా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు అయితే మనం ఉంచేసేయాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. సో ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వద్దనకుండా తినేస్తారు, ఆహా అనాల్సిందే ఈ కర్రీ అయితే, అంత బాగుంటుంది. Thanks for watching.